ఎప్పుడైనా మీరు ఇలా బొరుగుండలు ఇంట్లోనే చేసుకొని తిన్నారా? చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్ని. ఈరోజు రెసిపీలు బొరుగుండలు ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే అరకిలో బొరుగులు తీసేసుకొని ఒక పెనం పెట్టేసుకొని బాగా వేయించేసుకొని, ఇలా వేయించుకుంటే మెత్తగా ఉన్న పరపరాని వస్తుంది అనమాట బొరుగుండలు. ఇప్పుడు అదే పెనంలో అరకిలో బెల్లం వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కరగనివ్వండి. ఇదంతా బాగా కరిగిన తర్వాత వడగట్టేసుకోండి, దాంట్లో ఉండే డస్ట్ అంతా పోతుంది. చాలా సింపుల్ అనమాట బొరుగుండలు చేసేది. దీన్ని మరమరాల ఉండలు, మరమరాల ముద్దలు, బొరుగు ముద్దలు అనేసి కూడా అంటారనమాట. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇలా వడగట్టేసుకున్న తర్వాత అదే పెనంలోనే పోసేసుకొని బాగా పాకం వచ్చేంత వరకు పెట్టేసుకోండి. ఒక ప్లేట్లో నెయ్యి అన్నా లేకపోతే ఆయిల్ అయినా అప్లై చేసి పక్కన పెట్టేసుకోండి. అది ఉండలు చేసి అందులో పెట్టేటప్పుడు అతుక్కోకుండా ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఆ బబుల్స్ అంతా త్వరగా పగిలిపోతూ ఉంటాయి, చిన్న చిన్న బబుల్స్. అప్పుడు పాకం రెడీ అయినట్టు. మీకు పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే పాకం ఇలా వాటర్లో వేసేసుకొని ఆ పాకాన్ని ఇందులో వేసుకొని ఇలా ముద్ద కట్టాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది బొరుగుండలకి పాకం. ఇప్పుడు ముందుగానే వేయించుకున్న బొరుగుల్ని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసేయండి. పాకం వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదు అంటే ముదురు పాకం పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. చూడండి ఇలా అంతా వేసి కలిపేసిన తర్వాత చేతికి నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకొని ఇలా బాగా ముద్దల్లాగా పట్టేసుకోవాలన్నమాట. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముద్దలు పట్టేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ రాగానే మాకు ఏదైనా స్నాక్స్ కావాలి, తినే కావాలి అని అనుకున్నప్పుడు ఇది ఒకటి ఇచ్చినా వాళ్ళు హ్యాపీగా తినేస్తారనమాట. ట్రై చేయండి మీరు కూడా. మధ్య మధ్యలో ఇలా అతుక్కుంటూ ఉంటే ఆయిల్ అయినా అప్లై చేసుకొని ఇలా ఉండలు పట్టేసుకోవాలి. చూడండి లాస్ట్లో ఆరిపోతూ ఉంటుంది అనమాట. మనం ఎక్కువ చేసుకుంటే త్వరగా ఆరిపోతుంది. అప్పుడు కాసేపు స్టవ్ పైన పెట్టి వేడి చేసుకొని ఇలా మట్ల ఉండలు పట్టేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. ట్రై చేయండి. చూడండి మనం షాపుల్లో కొనుక్కునే మాదిరే చేసుకోవచ్చు. లేత పాకంలో పట్టినప్పుడైతే త్వరగా విడివిడిగా అయిపోతాయి అనమాట బొరుగులు. నాకు అరకిలోకి ఎన్ని బొరుగుండలు వచ్చాయి చూడండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి, మనకి మెత్తగా అయిపోతాయి మనం వేయించకుండా చేసుకుంటే. ఇలాగైనా చేసుకోవాలంటే పర్ఫెక్ట్ బొరుగుండలు రెడీ అయిపోతాయి అనమాట. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా అయితే నాకు షేర్ చేయండి. Thank you so much.